క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. క్రీస్తు సువార్త పట్ల మీ వైఖరి ఏమిటి? కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాల్లో, దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువన యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రస్తుతము మనము ధ్యానించాలని దేవుడు కోరుకునేది ధర్మశాస్త్రము కాదు. మనము క్రీస్తు సువార్త వినాలని, దానిపైనే దృష్టి పెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. మోషేను ఏలియాను కాదు. మత్తయి సువార్త పదిహేడు ఐదు. ధర్మశాస్త్రాన్ని ధ్యానించటం ద్వారా మనకు లభించే ప్రతి ఆశీర్వాదం ఇప్పుడు క్రీస్తు ప్రత్యక్షత గురించి మనము ధ్యానం చేస్తున్నప్పుడు మనకు లభించింది. క్రీస్తు సువార్త సాధారణమైనది కాదు. ఇది ధర్మశాస్త్రం వంటిది కాదు. ధర్మశాస్త్రంలో ఉన్న జ్ఞానం వంటిది కూడా కాదు. అనేక మంది విశ్వాసులు గ్రహించిన దానికంటే క్రీస్తు సువార్త మహిమాన్వితమైనది మరియు శక్తివంతమైనది. యోహాను సువార్త ఆరు అరవై మూడు, హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండు. అందుకే క్రీస్తును గూర్చిన జ్ఞానంతో పోలిస్తే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను అన్నాడు. రోమ రోమ పత్రిక ఒకటవ అధ్యాయము పదహారవ వచనంలో అతను క్రీస్తు సువార్త దేవుని శక్తి అని ప్రకటించాడు. సువార్త ద్వారానే దేవుడు మనకు ఇచ్చే రక్షించే శక్తిని పొందుకుంటున్నాము. క్రీస్తు సువార్త శక్తివంతమైనది. యేసు భౌతిక ఉనికి వలె అదే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అయితే సమస్య ఏమిటంటే చాలాసార్లు మనము సువార్తకు ఇవ్వాల్సినంత దృష్టి, శ్రద్ధ ఇవ్వడం మాత్రమే కాదు. ఒకటో కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో చెప్పినట్లు సువార్త విన్నంత మాత్రాన సరిపోదు. మనము సువార్తను మన జ్ఞాపకంలో ఉంచుకోవాలి. మనం సువార్తను గట్టిగా పట్టుకోవాలని పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ నొక్కి చెప్తుంది. రోమపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటను కలుగును. సహోదరి సహోదరులారా, మనకు రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట ఒక మనవి. మీరు సువార్త వింటూనే ఉండండి. మీ జీవితంలో అది ప్రభావం చూపుతుంది. అప్పుడు మీరు సువార్త పట్ల నిర్దిష్టమైన దృఢమైన వైఖరి కలిగి ఉంటారు. తద్వారా జీవితం అర్థవంతంగా ముందుకు కొనసాగుతుంది. ఆమెన్.